నమస్కారం. ఈ మధ్యన మీరు చూసినటువంటి సినిమాలలో కనుక అన్నపూర్ణి అనే సినిమా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అన్నపూర్ణి ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మనుషుల్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేయొచ్చో ఈ సినిమాను చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవచ్చు. దీంట్లో ఉన్నటువంటి విషయాలు అన్నీ ఇన్ని కాదు, చెప్పుకోవడానికి చాలానే ఉన్నాయి. వీడియోలోకి వెళ్లే ముందు నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. నేను వీడియో చెప్పేటప్పుడు కనుక మీకు కొన్ని రకాలైన క్వశ్చన్లు మొదలవుతే, అంటే ఇందులో తప్పేముంది, అయినా మీరు ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తున్నారండి, అవును అందులో ఆమె చేసిన తప్పేముంది, అవును ఎవరికైనా కానీ ఆశయాలు ఉంటాయి కదా, వాళ్ళు మాత్రం వాళ్ళ ఆశయాలను సాధించుకోకూడదా, ఇలా ఎలాంటి క్వశ్చన్ మీ మదిలో మొదలైనా కూడా మీరు వాళ్ళు ఆడినటువంటి మైండ్ గేమ్లో ట్రాప్లో పడినట్లే. మనుషుల్ని ట్రాప్లో పడడానికి వాళ్ళు యూజ్ చేసినటువంటి మైండ్ గేమ్. ఈ మైండ్ గేమ్ గురించి తెలుసుకోబోయే ముందు ఖచ్చితంగా మీరు నేను హిందువు అన్నది ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే హిందుత్వాన్ని నాశనం చేసేయడం కోసం బ్రాహ్మిన్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తిగా నాశనం చేయాలి. ఎందుకంటే వేదం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి. ఒక్కసారి వేదం కనుక వెళ్ళిపోయింది అనుకోండి, మనకున్నటువంటి పట్టుకొమ్మ మెయిన్ అదే. అప్పుడేముంది, ఈజీగా హిందుత్వం అన్న పదాన్ని కంప్లీట్గా మర్చిపోతారు జనాలు. ఏదో ఒక విధంగా కంప్లీట్గా హిందువులని నాశనం చేయడం కోసం ఎన్నో యుద్ధాలు, ఎన్నో కన్వర్షన్స్, ఇంకా భారీ భారీ కుట్రలు జరుగుతున్నాయి. అందులో భాగమే ఈ సినిమా కూడా ఒకటి. ఎందుకు అంత పర్టికులర్ చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాలో ఉన్నటువంటి మెయిన్ లీడ్ అంటే నయనతార గారు, ఈవిడ కంప్లీట్గా ఒక బ్రాహ్మణ్ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి మహిళ. అంటే ఈ సినిమా పరంగా ఈ హీరోయిన్కి ఖచ్చితంగా ఒక హీరో ఉంటాడు. ఆ హీరో ఎవరో తెలుసా? ముస్లిం వ్యక్తి. అతను ఒక ముస్లిం, పేరు
ఫరాన్.
ఇలా ఒక బ్రాహ్మణ్ మహిళకి ఒక ముస్లిం వ్యక్తిని హీరోగా పెట్టారు. ఇందులో పూర్తిగా సాంప్రదాయాల కుటుంబంలో పుట్టినటువంటి, పూర్తిగా కట్టుబాట్లు పాటించేటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి ఒక మహిళ హీరోయిన్ అయితే, ఆమెకు హీరోగా ఒక ముస్లిం వ్యక్తిని పెట్టారు. కంప్లీట్గా హిందువుల మీద ఉక్కుపాదం మోపడానికి కోసం వీళ్ళు తీసిన దాంట్లో ఫస్ట్ మైండ్ గేమ్ ఇదే. అంటే బ్రాహ్మిన్స్ ఎందుకని ముస్లిమ్స్తో కలవకూడదు, వాళ్ళతో ఎందుకని మాట్లాడకూడదు, లేకపోతే వాళ్ళు చేసినటువంటి ఫుడ్ ఎందుకు తినకూడదు, ఇలా ప్రతి దానికి క్వశ్చన్ మార్క్ వేయడం కోసమే వీళ్ళు ఆడినటువంటి ఒక చిన్న నాటకమే ఒక బ్రాహ్మణ్ మహిళకి ఒక ముస్లిం వ్యక్తిని అంటగట్టడం. రెండవది, ఇందులో ఉన్నటువంటి ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఈ ముస్లిం వ్యక్తి యొక్క తల్లి ఆమె ఫస్ట్ నుంచి ఒక వెజిటేరియన్గా ఉంటుంది, కానీ బిర్యానీ మాత్రం అద్భుతంగా వండుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ్ మహిళ అయినటువంటి నయనతార ఫస్ట్ నుంచి మాంసమే ముట్టదు, కానీ చివరికి మాత్రం బిర్యానీ వండి అతి పెద్ద చెఫ్ కాంపిటీషన్లో విన్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్ పూర్తిగా దేవుడికి నైవేద్యం వండేటువంటి ఒక సనాతన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వ్యక్తిని కడుపున పుట్టినటువంటి ఒక మహిళ చివరికి కట్టుబాట్లన్నీ పక్కన పడేసి ఆశయం అన్న దాన్ని తీసుకొచ్చి పెట్టి ఆమెని బాగా నాన్ వెజ్ తినిపిస్తారు సినిమా మొత్తం. ఆ తర్వాత తీసుకెళ్ళి బిర్యానీ కాంపిటీషన్ పెట్టి చివరికి ఆమెను బిర్యానీ చూస్ చేసుకునేలా చూపించి ఆమె చేత బిర్యానీ వండించి అందరి చేత అద్భుతం అనిపిస్తారు.
బిర్యానీ.
ఇందులో వీళ్ళు పెట్టిన ఒక చిన్న నాటకం, మనుషుల్ని డైవర్ట్ చేయడం కోసం పెట్టిన ఒక చిన్న నాటకం ఏంటంటే, మధ్యలో ఒక చిన్న యాక్సిడెంట్ జరుగుతుంది, ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ ఫైర్ యాక్సిడెంట్లో ఈమెకు కరెక్ట్గా నాలుక మీద ఉన్నటువంటి రుచి కలికలు పనిచేసేటువంటి నరం ఏదైతే ఉంటుందో అది మాత్రం పనిచేయకుండా పోతుందంట. మిగిలిన వాసన పనిచేస్తుంది, ఎవ్రీథింగ్ is perfect except రుచి కలికలు నాలుక పైన.
మీకు బ్రెయిన్ నుంచి నాలుకకు వెళ్లే సిగ్నల్ బ్లాక్ అయింది. సో టేస్ట్ బడ్స్ పనిచేయడం లేదు.
ఇప్పుడు జనాలందరినీ డైవర్ట్ అయిపోతారు అనమాట. ఓకే, ఒక నాలుక మీద రుచి కలికలు లేకోకుండా రుచిని కూడా అర్థం చేసుకోలేని ఒక మహిళ తన ఆశయాన్ని ఎలా సాధించింది అన్న వేలోకి తిప్పుతారు చూడండి, అద్భుతంగా చేశారు అది. ఇప్పుడు సినిమాలోకి వెళ్తే ఒక సనాతన సాంప్రదాయంలో పుట్టినటువంటి ఒక మహిళ అయినటువంటి నయనతార ఒక పూర్తిగా కట్టుబాట్లు పాటించేటువంటి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింటుంది. ఆమెకు చిన్నప్పటి నుంచి బాగా రుచిని అర్థం చేసుకోగల కెపాసిటీ ఉంటుంది. ఈమె ఒక చెఫ్ కావాలనుకుంటుంది. ఓకే, ఇందులో తప్పేం లేదు. ఒకసారి ఆమె చెఫ్ అవ్వాలనుకున్న తర్వాత ఆమెకి ఒక ఫ్రెండ్ ఉంటాడు, చాలా దగ్గర ఫ్రెండ్. ఆ ఫ్రెండే ఫరాన్, ఒక ముస్లిం వ్యక్తి. వాళ్ళు అనుకుంటే ముస్లిం వ్యక్తిని అవసరం లేదు, ఏ వ్యక్తినైనా పెట్టుకోవచ్చు. అసలు ఆ వ్యక్తి ఒక ముస్లిం అని కూడా చూపించాల్సిన అవసరం లేదు. కానీ పర్టికులర్గా తీసుకొచ్చేసి దీంట్లో ఒక ముస్లిం వ్యక్తిని పెడతారు. ఇప్పుడు ఈ ముస్లిం వ్యక్తి చేత వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి కొన్ని శ్లోకాలు తీసుకొచ్చి ఆయన చేత చెప్పించి ఇది ఆయన కూడా మాంసం తిన్నాడు అని చూపిస్తారు. ఒక ముస్లిం వ్యక్తి ఆయన రామాయణం చదివి వంట పట్టించుకొని దాంట్లో ఉన్నటువంటి శ్లోకం కూడా ఆశువుగా చెప్పేస్తాడు. క్వశ్చన్ మార్క్ మొదలైందా? బా, దాంట్లో తప్పేముందో, అందులో తప్పేముంది, ఏం ఎవరు మాత్రం చదవకూడదు, ఎందుకు మాత్రం చెప్పకూడదు, వచ్చేసిందా క్వశ్చను. తర్వాత ఇతను కంప్లీట్గా హిందువుల్లో ఉన్నటువంటి దేవుళ్ళు చేసినటువంటి మాంసం కోసం చేసినటువంటి వాటిని అన్నింటిని గురించి చెప్తాడు. ఇవి ఎక్కడెక్కడున్నాయో మీకులో గనక ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి. వినండి ఒకసారి మీరే
తౌ తత్ర హత్వా సదుర మహామిరికాన్ ఆదాయం ఏద్యాం ద్వారిదం బుపుక్షితౌ. వాల్మీకి రామాయణంలో చెప్పారు. వనవాసంలో ఆకలేసినప్పుడు రామలక్ష్మణులిద్దరూ 4 జంతువుల్ని వేటాడి సీతతో కలిసి భుజించారట.
విన్నారు కదా. ఇతను అంటే ఒక బ్రాహ్మణ్ కుటుంబంలో పుట్టినటువంటి సనాతన సాంప్రదాయంలో పుట్టినటువంటి ఒక మహిళకు తెలియని వారినన్నింటినీ ఒక ముస్లిం కమ్యూనిటీలో పుట్టినటువంటి వ్యక్తి నీటుగా పూసగుచ్చినట్లు చెప్తాడు. అలా చెప్పిన వెంటనే ఈవిడ గారు కంప్లీట్గా మారిపోయి ఒక్కసారిగా వెళ్ళి చికెన్ని ఫటాఫట్ చేసేస్తుంది. అయిపోయి. దీని తర్వాత నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ సాంప్రదాయాన్ని ఎక్కడ పోగొట్టాలి? వాళ్ళ చేత నాన్ వెజ్ తినిపించడం. అంటే ఫస్ట్ పాయింట్ ఇదే. ఒక బ్రాహ్మణ్ కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా మాంసం తినవచ్చు అనేలాగా ఫస్ట్ ఫస్ట్ ఉక్కుపాదం మోపుతారు ఇక్కడే.
అంటే ఏముంది, ఏం బ్రాహ్మిన్స్ అయితే ఏముంది, ఓకే మన హిందువుల్లో ఉన్నటువంటి మన దేవుళ్ళే ఇలా చేశారంట, మనం ఎందుకు చేయకూడదు
శివపుత్రుడు మురుగన్ జంతువుల్ని వేటాడే వాళ్ళ కుమార్తెను పెళ్లాడినట్టు పురాణంలో రాసుంది. భక్త కన్నప్ప శివుడు కోసం వరాహాన్ని నైవేద్యంగా చేసి పెట్టాడట. నాకు తెలిసి ఏ దేవుడు కూడా మాంసం తినడం తప్పని చెప్పలేదు.
అన్న థాట్ని ఇక్కడే వేసేశారు. ఓహో, మనకు కూడా మన రామాయణంలో అలా ఉందా, ఓ మన కుమారస్వామి వాళ్ళు ఇలా అలానా అనుకునేలా చేయడమే ఈ సీన్ యొక్క ఉద్దేశం. ఇలా ఊహ కల్పించారు కదా, మన శాస్త్రాల్లో మన గ్రంథాల్లో కూడా మన దేవుళ్ళు కూడా ఇలా ఉన్నారని. చివరికి రాముడు రాముని విష్ణువుని కూడా చెప్పేశాడు ఆయన.
విష్ణు అవతారమేగా రాముడు.
ఇలా చెప్పేసి మనిషికి ఫస్ట్ ఒక ఊహని కల్పించేశారు. ఏమని, ఓహో ఇలా ఉందా, సో మనం కూడా ఇలా చేయొచ్చు అనమాట, సో మనం కూడా తినవచ్చు అనమాట అని బ్రాహ్మిన్స్లో కూడా కల్పించేశారు. నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు వీళ్ళ చేత మాంసం తినిపించడం సెకండ్ స్టేజ్. ఇక్కడ ఆమె చేత మళ్ళీ ఒక చిన్న నాటకం ఆడతాడు ఆయన. ఏమి నాటకం ఆడతాడో తెలుసా?
మా అమ్మ బై బర్త్ ముస్లిం, చాలా బాగా బిర్యానీ వండుతుంది, కానీ బిర్యానీ తినదు. తను ఒక వెజిటేరియన్.
మా అమ్మగారు ఒక ముస్లిం, తను ఫస్ట్ నుండి వెజిటేరియన్, కానీ తను బిర్యానీ వండితే మాత్రం అద్భుతంగా వండుతుందంట, కానీ ఎప్పుడు టేస్టే చేయదంట. ఇలా చెప్పినటువంటి ఇతను నయనతార చేత మాంసం తినిపిస్తాడు. ఇవన్నీ చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి, ఇతను చెప్పింది ఏంటి, తను ఫస్ట్ నుంచి వెజిటేరియన్, ఏ రోజు కూడా నాన్ వెజ్ ముట్టలేదు, బాగానే ఉందా? కానీ ఆమె బిర్యానీ చేస్తుంది, సూపర్గా చేస్తుంది. ఇప్పుడు నయనతార ఫస్ట్ నుంచి సాంప్రదాయంలో పుట్టింది కదా, మరి ఈమె చేత ఎందుకు తినిపించాలి ఇక్కడ? ఈమె చేత కూడా అదే ఇన్స్పిరేషన్తో తను తినకోకుండానే అద్భుతంగా బిర్యానీ చేయగలిగేటట్టు చేయొచ్చు కదా, మరి ఎందుకు చేపించలేదు? ఈమె చేత బిర్యానీ కూడా తినిపిస్తారే? ఈ క్వశ్చన్ వస్తుందనే మధ్యలో ఒక చిన్న ఫైర్ యాక్సిడెంట్ చేపించి దానిలో ఆమెకు రుచి పోయిందని చెప్పి చివరికి ఆమె రుచి చూడకుండానే కామన్ సెన్స్తో చేసినాం అనేటట్టుగా ఫైనల్ చూపిస్తారు. అది కూడా చివరి అంకం వస్తుంది, అది కూడా చూపిస్తా. సెకండ్ థింగ్ ఏంటి, నాన్ వెజ్ తినిపించడం. అది దాంట్లో కూడా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అయిపోయారు. అట్ the same time వాళ్ళ ముస్లిం కమ్యూనిటీని బాగా ప్రమోట్ చేశారు. ఇకపోతే దీని అన్నపూరణి అన్నదాన్ని బ్రాహ్మిన్స్ కాబట్టి చాలామంది బ్రాహ్మిన్స్ చూసే అవకాశం ఉంది. ఇప్పుడు చూసినప్పుడు ఈ సినిమాలో దాదాపుగా ఎక్కువ సీన్లు కంప్లీట్గా నాన్ వెజ్ ఐటమ్స్ని చూపిస్తారు. దాన్ని ఎలా వండుతారు, దాన్ని ఎన్ని రకాలుగా ఆమె కట్ చేస్తుంది, ఎన్ని రకాలుగా దానికోసం ట్రై చేస్తుంది, దానిలో చికెన్ ముక్కలు ఎప్పుడు ఇవే కనపడతాయి. దాదాపుగా ఎక్కువసార్లు కనపడే సీన్లు ఈ చికెన్ సీన్లే. బా మనం కూడా తినొచ్చు కదా, ఇలా కూడా ట్రై చేయొచ్చు కదా అనే విధంగా సీన్ తయారు చేసి పెట్టారు. ఇలా వండుతూ వండుతూ ఇప్పుడు క్లైమాక్స్కి వెళ్తారు. ఈ క్లైమాక్స్ సీన్లో ఉంటుందండి. అప్పటికే ఆమెకి నాలుగు మీద ఉన్నటువంటి రుచికలకలు వెళ్ళిపోయి ఉంటాయి. ఇప్పుడు ఆమె చేయాలి. ఆమె చూస్ చేసుకునే ఐటమ్ ఏంటో తెలుసా? బిర్యానీ. ఇది ఆమె చూస్ చేసుకుంటుంది.
బిర్యానీ.
బ్రాహ్మణ్ మహిళ కదా, పర్టికులర్గా పక్కాగా వీళ్ళని కంప్లీట్గా ఈ దావలోకి తీసుకురావడానికి, అది నాన్ వెజ్ రూట్లోకి తీసుకురావడం కోసం వీళ్ళు చివరి ప్రయత్నం చేసినటువంటిది ఇదే. ఈవెన్ రుచి కలికలు కూడా పని చేయకపోయినా కూడా చెయ్యొచ్చు. అవును, మన ఇంట్లో మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు ఇలాంటిది, మనం కూడా ఎప్పుడుసారి ట్రై చేద్దామా అనేలాగా చేశారండి ఈ సీన్ని. ఈవిడ గారు ఇప్పుడు బిర్యానీ వండడం స్టార్ట్ చేస్తారు. అది కూడా ఎంత అద్భుతంగా స్టార్ట్ చేస్తున్నారో మీరే చూడండి. ఇక్కడ ఈవిడ గారు కంప్లీట్గా బుర్కా ధరించి కంప్లీట్గా వాళ్ళ పద్ధతిలో నమాజ్ చేస్తుంది. మార్చేశారు. మనం చూస్తుంటాం కదా లవ్ జిహాద్ అనేసి ఈ ఇమేజ్ చూస్తున్నారు కదా, సేమ్ ఇప్పుడు ఇక్కడ కూడా అదే పాటించారు. ఇలా కంప్లీట్గా ఒక బ్రాహ్మణ్ మహిళని ముస్లింలోకి కన్వర్ట్ చేసి చూపించేశారు. ఇలా చేసి విన్ అవుతుంది కంప్లీట్గా. ఇప్పుడు క్లైమాక్స్లో ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఫస్ట్ నుంచి దేవునికి నైవేద్యం తయారు చేసేటువంటి వాళ్ళ నాన్న ఎప్పుడూ ఒక మాట చెప్పింటాడు, నా కూతురు నాన్ వెజ్ చేసే చోట నిలబడుతుంది అంటేనే నాకు చాలా అవమానకరం, నాకు చాలా అవమానకరం అనే వ్యక్తి చివరికి బిర్యానీ చేసి, అదే ఆ నాన్ వెజ్ అంటే సహించని, దాని వాసన అంటే పడని వ్యక్తి అక్కడికి వెళ్ళి చాలా సెంటిమెంటల్గా ఆమెకు వచ్చినటువంటి మొమెంట్ని తీసుకుంటాడు. అంటే ఒక ఆశయం సాధించారంటే ఆ ఆశయం ఏంటి, ఎలాంటిది అనేది ఏమీ అవసరం లేదు ఆ టైంలో అనే ఇక్కడ చూపిస్తారు. ఫస్ట్ అంతా తను కేవలం ఒక పెద్ద చదువుకున్న వ్యక్తి అయినా కానీ దేవుడి సేవ కోసం ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తిగా చూపించి చివరికి తన ఆశయ సాధన కోసం తన కట్టుబాట్లు సాంప్రదాయాలు అన్నిటినీ పక్కన పడేసేసి అక్కడికి వెళ్ళి ఒక పెద్ద చెఫ్గా మారి, అది కూడా ఒక బిర్యానీ చేసి చెఫ్గా మారినటువంటి కూతురికి వచ్చినటువంటి మొమెంటం తీసుకొని ఆయన సంబరపడుతుంటాడు. ఇలా బ్రాహ్మిన్స్ అయినా కూడా మీరు కూడా ఇలా చెయ్యొచ్చు, కాబట్టి ఇక నుంచి మీరు స్టార్ట్ చెయ్యండి అని కూడా చివరిలో చిలక పలుకులు పలుకుతుంది, వినండి.
నా గెలుపు చూసి చాలా మంది వస్తారు అన్నప్పుడు నేను వాళ్ళ కోసం ఎందుకు నుంచోకూడదు?
ఇలా జరుగుతున్నటువంటి ఎన్నో కుట్రల్లో, అంటే హిందుత్వాన్ని నాశనం చేయడం కోసం జరుగుతున్నటువంటి కుట్రల్లో ఈ సినిమా కూడా అతి పెద్ద భాగమనే చెప్పగలుగుతాను. ఇన్ని విషయాలు కాదు, ఇందులో వెళ్తే చాలానే విషయాలు ఉన్నాయి, చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. ఒకసారి ఈ సినిమానంతటిని మీరు ఒక హిందువనో అలా కాకోకుండా జనరల్గా చూడండి, మీకు ఏం థాట్ అనిపిస్తుందో. దాని తర్వాత ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఒక హిందువుగా ఒకవేళ మీరే బ్రాహ్మణ్ అనుకుంటే మీరు ఎలా ఉంటారు, ఇక్కడ ఎలా చూపించారు అన్న వేళ ఒకసారి చూడండి, కంప్లీట్గా మీకే తెలుస్తుంది. దయచేసి మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం, మన కట్టుబాట్లని మనం కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారనేసి ఆశిస్తూ జై హింద్, భారత్ మాతాకి జై.